టారా, నేను వచ్చేసా. Hi friends, welcome back to another mini vlog. Chicken పచ్చడి కంటిన్యూషన్ పార్ట్ అనమాట. సో ఈ పార్ట్లో అయితే చక్కగా చికెన్ పచ్చడి కోసం మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా ఫస్ట్లోనే చికెన్లో ఉప్పు కొంచెం పసుపు వేసి కొద్దిసేపు అయితే పక్కన పెట్టాను కదా, దాన్ని అయితే ఇప్పుడు వాటర్ అని ఆయిల్ కానీ లేకుండా ఒక గిన్నెలో వేసేసుకొని ఇంకా అందులో వాటర్ వచ్చేదాకా మనం ఇలాగా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఉడకబెట్టేసుకోవాలి. అందులో మనం ఎటువంటి వాటర్ పోయము, ఎటువంటి ఆయిల్ కూడా పోయము. వీడియోలో చూపించిన విధంగా ముక్కలు మొత్తం ఉడికిన తర్వాత ఇంకా మనమైతే ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ముక్కలు ఎక్కువగా ఫ్రై కాకుండా మామూలుగా ఫ్రై అయితే చేసుకోండి. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ముక్కలను అయితే ఎక్కువగా ఫ్రై చేసేసుకోండి. ఎందుకంటే మనం ఎక్కువగా ఫ్రై అయినా కూడా ముక్కలు అనేది చాలా గట్టిగా ఉండి తినడానికి బాగోవు. సో ఇంక ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడెక్కుతుంది. ఆయిల్ వేడెక్కేటప్పుడు ఆయిల్లో బెంజిన్ రింగ్స్ అయితే ఫామ్ అవుతూ ఉంటాయి. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? చేస్తే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంక ఇప్పుడైతే ఈ ముక్కలు అయితే ఎంత బాగున్నాయో తెలుసా. సో ఉడికిన ముక్కలే తిన్నాను నేను, చాలా చాలా టేస్టీగా అనిపించాయి. నేనైతే 2:30కి 3 కల్లా స్టార్ట్ చేస్తాను, చేసేసరికి 4 అయితే అయింది. అన్నీ ప్రిపేర్ చేసుకున్నవే. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నా దగ్గర ఆల్రెడీ ఉంది. మసాలా నేను ఫ్రై చేసేసుకొని ఇంకా మిక్సీ కూడా పట్టేసుకున్నాను. అయినా కూడా నాకు అంత టైం పట్టింది. వామ్మో, అసలు పచ్చళ్ళ వ్యాపారం చేసేవాళ్ళు ఎలా చేస్తున్నారో ఏమోలే కానీ అసలు చూడ్డానికి ఈజీగానే ఉంటుంది, కానీ చేస్తూ ఉంటేనే పని అయితే ఎంత పని అయితే ఉంటుందంటే చాలా పని ఉంటుంది నిజంగా. ఏ పని అయినా కూడా ఫ్రెండ్స్, మనకి కష్టం లేకుండా అయితే ఆ పని అయితే జరగదు. మనం కష్టపడాలి, కష్టపడితేనే మనకు ఏదైనా కూడా. సో ఇంక ఇప్పుడైతే అదే ఆయిల్లో నేనైతే హాఫ్ కేజీ ఆయిల్ అయితే తీసుకున్నాను. అదే ఆయిల్లో మనకు కావాల్సినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే నాకు నచ్చినంత అయితే వేసాను. నేను కొలతలతో అయితే ఏమి చెప్పట్లేదు, నేను అందాజుగా అయితే వేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే నేను ఫ్రై చేసేసుకుంటే ముక్కలు సగం మట్టికి తినేసిన, అంత టేస్టీగా అనిపించాయి నాకైతే. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత ఆ పేస్ట్లో నుంచి ఆయిల్ అనేది బయటకు వచ్చింది. అప్పుడు మనం ఏంటంటే మసాలా అయితే యాడ్ చేయాలి. ఈ మసాలా నేను ప్రిపేర్ చేసుకున్నాను, సో వీడియోలో పెట్టాను కదా చూడండి. అలాగే కొంచెం మసాలా ఘాటు ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది పచ్చడి కూడా. ఆ తర్వాత రుచికి తగినంత కారము, అలాగే ఉప్పు. మనం ఫస్ట్ స్టార్టింగ్లో ఉప్పు వేసుకున్నాం కదా, సో కొంచెం చూసుకొని వేసుకోవాలన్నమాట. అలాగే పచ్చడి మొత్తం ఆరిపోయిన తర్వాత మనమైతే నిమ్మకాయ పిండేసుకోవాలి. ఎన్ని ఎక్కువ నిమ్మకాయలు పిండుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. సో మీకు అందరికీ పచ్చడి నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో బాగుందక్క అని కామెంట్ అయితే పెట్టండి. సో వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూసినందుకు మీ అందరికీ thanks అండి. వీడియోకి అయితే లైక్ చేయండి. బాయ్.